న్యాయాధిపతులు 9. యెరుబ్బయలుడైన అబీమెలెకు షెకెములో నున్న తన తల్లి సహోదరుల యొద్దకు పోయి, నీవు వారితోనూ తన తల్లి పితరుల కుటుంబములందరితోనూ మీరు దయచేసి షెకెము యజమానులందరూ వినునట్లు వారితో మాటలాడి, మీకేది మంచిది? యెరుబ్బయలు యొక్క కుమారులైన 70 మంది మనుషులందరూ మిమ్మును ఏలుట మంచిదా? ఒక్క మనుషుడు మిమ్మును ఏలుట మంచిదా? నేను మీ రక్త సంబంధివని జ్ఞాపకము చేసుకొనుడి అని పలుకుడనెను. అతని తల్లి సహోదరులు అతని గూర్చి షెకెము యజమానులను వినునట్లు ఆ మాటలన్నీ చెప్పగా, వారు ఇతడు మన సహోదరుడనుకొని తన హృదయము అబీమెలెకు తట్టు తిప్పుకొనిరి. అప్పుడు వారు బయల్పెరీతు గుడిలో నుండి 70 తులముల వెండి తెచ్చి అతనికి ఇయ్యగా, వాటితో అబీమెలెకు అల్లరి జనములను కూలికి పెట్టుకొనెను. వారు అతని వశమున ఉండిరి. తరువాత అతడు ఒఫ్రాలోనున్న తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులను తన సహోదరులైన ఆ 70 మంది మనుషులను ఒక్క రాతి మీద చంపెను. యెరుబ్బయలు తన చిన్న కుమారుడైన యోతాము మాత్రమే దాగియుండి తప్పించుకొనెను. తరువాత షెకెము యజమానులందరును మిల్లో ఇంటి వారందరును కూడివచ్చి షెకెములోనున్న మస్తకి వృక్షము కింద దండుపాళెమునొద్ద అబీమెలెకును రాజుగా నియమించితిరి. అది యోతామునకు తెలియచేయనప్పుడు అతడు పోయి గెరిజీము కొండ కొప్పున నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లనెను, షెకెము యజమానులారా, మీరు నా మాట వినిన యెడల దేవుడు మీ మాట వినును. చెట్టు తన మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలెనని మనసు కలిగి బయలుదేరి మిమ్మును ఏలుమని ఒలీవ చెట్టు అడుగగా, ఒలీవ చెట్టు దేవుని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నియ్యకమాని చెట్టు మీద రాజునై ఉండి అటు ఇటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి అటు ఇటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేనియ్యక మానుదునా అని వాటితో అనెను. అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని ద్రాక్షవల్లి నడుగగా, ద్రాక్షవల్లి దేవునికి మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేనియ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి అటు ఇటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో చెప్పెను అనెను. అప్పుడు చెట్లనియు నీవు వచ్చి మమ్మును ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజంగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనిన గోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయమని చెట్లతో చెప్పెను. నా తండ్రి మీ నిమిత్తము తన ప్రాణమును నిర్లక్ష్యపెట్టి యుద్ధము చేసి మిద్యానీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించెను. అయితే మీరు నా తండ్రి కుటుంబము మీదకి లేచి ఒక రాతి మీద అతని కుమారులైన 70 మంది మనుషులను చంపి అతని పనికత్తె కుమారుడైన అబీమెలెకు మీ సహోదరుడై ఉండున షెకెము వారి మీద అతనిని రాజుగా నియమించి ఉన్నాడు. యెరుబ్బయలు ఎడలను అతని ఇంటి వారి ఎడలను మీరు ఉపకారము చేయకయు అతడు చేసిన క్రియలను మీరు ప్రతిక్రియ చేయకయు అబీమెలెకును రాజుగా నియమించుకొనిన విషయంలో మీరు న్యాయముగాను యథార్థముగాను ప్రవర్తించిన యెడల నేడు మీరు యెరుబ్బయలు ఎడలను అతని ఇంటివారి ఎడలను సత్యముగాను యథార్థముగాను ప్రవర్తించిన యెడల అబీమెలెకునందు సంతోషించుడి, అతడు మీ యందు సంతోషించునుగాక. లేని యెడల అబీమెలెకు నుండి అగ్ని బయలుదేరి షెకెము వారిలో మిల్లో ఇంటి వారిని కాల్చివేయును గాక. షెకెము వారిలో నుండి మిల్లో ఇంటి నుండి అగ్ని బయలుదేరి అబీమెలెకును దహించును గాక అని చెప్పి తన సహోదరుడైన అబీమెలెకును భయపడి యోతాము పారిపోయి బెయేరునకు వెళ్లి అక్కడ నివసించెను. అబీమెలెకు 3 సంవత్సరములు ఇశ్రాయేలీయుల మీద ఏలికై ఉండెను. అప్పుడు యెరుబ్బయలు 70 మంది కుమారులను చేయబడిన ద్రోహ ఫలము వారిని చంపిన అబీమెలెకు వారి సహోదరుని మీదకిని అతడు తన సహోదరులను చంపునట్లు అతని చేతులను బలపరిచిన షెకెము యజమానుల మీదకిని వచ్చినట్లు వారు చేసిన ప్రాణహత్య వారి మీదకు వచ్చినట్లును దేవుడు అబీమెలెకునకును షెకెము యజమానులకును వైరము కలుగుటకై వారి మీదకి దురాత్మను పంపెను. అప్పుడు షెకెము యజమానులకు అబీమెలెకును వధించిరి. ఎట్లనగా షెకెము యజమానులు కొండ శిఖరము మీద అతని కొరకు మాటు గాండ్లను ఉంచి ఆ మార్గమున తమకు సమీపించిన వారి అందరినీ దోచుకొనిరి. అది అబీమెలెకునకు తెలుపబడెను. ఏబెదు కుమారుడైన గాలుసు అతని బంధువులను వచ్చి షెకెమునకు చేరగా షెకెము యజమానులను అతని ఆశ్రయముంచిరి. వారి పొలంలోనికి పోయి వారి ద్రాక్ష పండ్లను ఏరుకొని వాటిని తొక్కి కృతజ్ఞతార్పణములను చెల్లించి తమ దేవతల మందిరంలోనికి పోయి అన్నపానములను పుచ్చుకొనుచు అబీమెలెకును దూషింపగా ఎబెదు కుమారుడైన గాలు ఇట్లనెను, అబీమెలెకు ఏ పాటివాడు? షెకెము ఏ పాటివాడు? మనము అతనికెందుకు దాసులము కావలెను? అతడు యెరుబ్బయలు కుమారుడు కాడా? జెబూలు అతని ఉద్యోగి కాడా? షెకెము తన తండ్రి అయిన హమోరు వారికి దాసులమగుదుము కాని మనము అతనికి ఎందుకు దాసులము కావలెను? ఈ జనము నా చేతిలో ఉండిన యెడల ఆహా, నేను అబీమెలెకును తొలగింతును కదా అనెను. తరువాత అతడు అబీమెలెకుతో, నీ సేవను ఎక్కువ చేసి బయలుదేరి రమ్మనెను.
ఆ పట్టణము ప్రధాని అయిన జెబూలు ఏబెదు కుమారుడైన గాలు మాటలను వినినప్పుడు అతని కోపాగ్ని మండెను. అప్పుడు అతను అబీమెలెకు వద్దకు రహస్యంగా దూతలను పంపి, ఇదిగో ఏబెదు కుమారుడైన గాలును అతని బంధువులును షెకెమునకు వచ్చి ఉన్నారు. వారు నీ మీదకి పట్టణమును రేపుచున్నారు. కావున రాత్రి నీవును నీతో ఉన్న జనులును లేచి పొలంలో మాటుగా ఉండుడి. పొద్దున సూర్యుడు ఉదయింపగానే నీవు త్వరగా లేచి పట్టణము మీద పడవలెను. అప్పుడు అతడును అతనిలో నున్న జనులును నీ యొద్దకు బయలుదేరి వచ్చుచుండగా నీవు సమయము చూచి వారి యెడల ప్రవర్తింపమని వర్తమానము చేసెను. అబీమెలెకును అతనిలో నున్న జనులందరూ రాత్రివేళ లేచి 4 గుంపులై షెకెము మీద పడుటకు పొంచియుండిరి. ఏబెదు కుమారుడైన గాలు బయలుదేరి పట్టణము గవిని దగ్గర నిలిచి ఉన్నప్పుడు అబీమెలెకు అతనిలో నున్న జనులను పొంచియుండుట చాలించి లేచిరి. గాలు ఆ జనులను చూచి జెబూలుతో, ఇదిగో నీ జనులు కొండ శిఖరము మీద నుండి దిగి వచ్చుచున్నారనగా జెబూలు, కొండల ఛాయలు మనుషులను పోలి నీకు కనపడుచున్నవని అతనితో చెప్పెను. గాలు, చూడుము, దేశపు ఎత్తైన స్థలము నుండి జనులు దిగి వచ్చుచున్నారు. ఒక దండు శకున గాండ్ల మస్తకి వృక్షము త్రోవను వచ్చుచున్నారనెను. జెబూలు అతనితో, ఆహాహా, మనము అతనిని సేవింపవలసినందుకు అబీమెలెకు ఎవడని నీ మాట ఏమాయెను? ఇది నీవు తృణీకరించబడిన జనము కాదా? పోయి వారితో యుద్ధము చేయుడనగా గాలు షెకెము యజమానుల ముందర బయలుదేరి అబీమెలెకుతో యుద్ధము చేసెను. అబీమెలెకు అతని తరచుగా అతడు అతని ఎదుట నిలువలేక పారిపోయెను. అనేకులు గాయపడి పట్టణపు గవిని ప్రవేశించు చోట పడిరి. అప్పుడు అబీమెలెకు అరూమాలో దిగెను. గాలును అతని బంధువులను షెకెములో నివసింపకుండా జెబూలు వారితో తోలివేసెను. మరునాడు జనులు పొలములోనికి బయలుదేరి వెళ్ళెను. అది అబీమెలెకుకు తెలియబడగా అతడు తన జనులను తీసుకొని 3 తెగలుగా చేయగా వారు ఆ పొలంలో మాటుగా ఉండిరి. అప్పుడు అతను చూడగా జనులు పట్టణం నుండి బయలుదేరి వచ్చుచుండిరి. కనుక అతడు వారి మీద పడి వారిని హతము చేసెను. అబీమెలెకు అతనితో ఉన్న తెగులును ఇంకా సాగి పట్టణపు గవిని ప్రదేశమునొద్ద నిలువగా 2 తెగలు పరుగెత్తి పొలంలో నున్న వారందరూ మీద పడి వారిని హతము చేసిరి. ఆ దినమంతయు అబీమెలెకు ఆ పట్టణంలో యుద్ధము చేసి పట్టణమును చుట్టుకొని అందులోనున్న జనులను చంపి పట్టణమును పడగొట్టి దాని స్థలమున ఉప్పు జల్లెను. షెకెము గోపురము యజమానులందరూ ఆ వార్త విని ఎల్ బెరీతు గుడి యొక్క కోటలోనికి చొరబడిరి. షెకెము గోపుర యజమానులందరూ కూడియున్న సంగతి అబీమెలెకు తెలుపబడినప్పుడు అబీమెలెకు అతనితో నున్న జనులందరూ సల్మోను కొండనెక్కి అబీమెలెకు గొడ్డలిని చేత పట్టుకుని చెట్టు నుండి పెద్ద కొమ్మను నరికి ఎత్తి భుజము మీద పెట్టుకుని, నేను దేని చేయుట మీరు చూచితిరో మీరును నేను చేసినట్లుగా దానిని త్వరగా చేయుడని తనతో ఉన్న జనులతో చెప్పెను. అప్పుడు ఆ జనులందరిలో ప్రతివాడును ఒక్కొక్క కొమ్మను నరికి అబీమెలెకు వెంటబడి ఆ కోట దగ్గర వాటిని పెట్టి వాటి వలన ఆ కోటను అగ్నిచేత కాల్చిరి. అప్పుడు షెకెము గోపుర యజమానులు అనగా స్త్రీ పురుషులు ఇంచుమించు 1000 మంది చచ్చిరి. తరువాత అబీమెలెకు తేబేసుకు పోయి తేబేసునొద్ద దిగి దాన్ని పట్టుకొనెను. ఆ పట్టణము నడుమ ఒక బలమైన గోపురం ఉండగా స్త్రీ పురుషులను పట్టణము యజమానులను అక్కడికి పారిపోయి తలుపులు వేసుకొని గోపుర శిఖరము మీద ఎక్కిరి. అబీమెలెకు ఆ గోపురమునొద్ద చచ్చి దాని మీద పడి యుద్ధము చేసి అగ్నిచేత దాన్ని కాల్చుటకు గోపుర ద్వారమునొద్దను రాగా ఒక స్త్రీ అబీమెలెకు తల మీద తిరగటి మీద రాతిని పడవేసినందున అతని కపాలము పగిలెను. అప్పుడతను తన ఆయుధములను మోయవడుటకు మోయిబంటును త్వరగా పిలిచి, ఒక స్త్రీ అతని చంపెనని నన్ను గూర్చి ఎవరును అనుకొనకుండా నీ కత్తి చూసి నన్ను చంపుమని చెప్పగా ఆ బంటు అతనిని పొడవగా అతను చచ్చెను. అబీమెలెకు చచ్చిపోయెనని ఇశ్రాయేలు తెలిసినప్పుడు ఎవరి నోటికి వారు పోయిరి. అట్లు అబీమెలెకు తన 70 మంది సహోదరులను చంపుట వలన తన తండ్రికి చేసిన ద్రోహము దేవుడు మరలా అతని మీదకి రప్పించెను. షెకెము వారు చేసిన ద్రోహమంతటిని దేవుడు వారి తలల మీద మరలా రాజేసెను. యెరుబ్బయలు కుమారుడైన యోతాము శాపము వారి మీదకి వచ్చెను.